Bigg Boss హౌస్లో కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ రెండో లెవెల్కి చేరుకోవడం జరిగింది. ఇప్పుడు ఫైనల్గా అయితే అమర్దీప్, పల్లవి ప్రశాంత్, ప్రియాంక, అర్జున్ అంబటి మిగిలారు. వీళ్ళ నలుగురికి అయితే టవర్ టాస్క్ ఇవ్వడం జరిగింది. ఇలా వీళ్ళ నలుగురు అయితే వాళ్ళ టవర్స్ని అత్యంత పొడవుగా ఎవరు పేరుస్తారో వాళ్ళే విజయం సాధిస్తారు. అయితే బిగ్ బాస్ మరో ట్విస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ టవర్స్ పేరుస్తున్న సమయంలో వాళ్ళకి ఇష్టం లేని కంటెస్టెంట్స్ పైన అయితే బాల్స్ విసిరి ఆ టవర్స్ని డిస్టర్బ్ చేయాల్సి ఉంటుందని, అలా ఫైనల్గా ఎవరు టవర్స్ పైకి ఉంటాయో వాళ్ళ విజయం సాధించినట్లు. అలా మొదటి రౌండ్లో అయితే పల్లవి ప్రశాంత్, అర్జున్ అంబటి ఓడిపోవడం జరుగుతుంది. చివరిగా ప్రియాంక, అమర్దీప్ అయితే చేరుకుంటారు. వారిద్దరూ ఆడుతున్న సమయంలో హౌస్ మేట్స్ అందరూ అయితే అమర్దీప్ పైన ఎక్కువగా ఫోకస్ చేయడం జరిగింది. అలా ప్రియాంక టవర్ హైగా ఉండి అమర్దీప్ టవర్ అయితే పడిపోతుంది. ఇక అమర్దీప్ టవర్ లోగా ఉండడంతో అమర్కి అయితే ఫుల్గా పిచ్చిలేస్తూ ఉంటుంది. అరుపులు కేకలతో రచ్చరచ్చ చేస్తాడు. ఏది ఏమైనా ప్రియాంక అయితే 12th week captaincy కంటెండర్లో కెప్టెన్గా నిలిచి హౌస్లో అయితే కెప్టెన్ అయిపోయింది హౌస్ మేట్స్ దగ్గర.